ఫ్రెండ్స్, సీఎం రేవంత్ కి అవమానం, రివర్స్ఐన ప్రభుత్వం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. సో పలు ప్రాజెక్టుల నిర్మాణంలో భారీగా అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ఆరోపణలు చేసింది. ఈ క్రమంలో దీనిపై పీయూష్ ఘోష్ కమిషన్ ను రేవంత్ సర్కారు నియమించింది. అయితే ఇప్పటికే కాళేశ్వరం ఎదుట ఈటల రాజేందర్, హరీష్ రావు, సీఎం కేసీఆర్లు హాజరయ్యారు. వీరి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం నిర్మాణంకు సంబంధించిన కీలక సమాచారంను సేకరించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కమిషన్ తాజాగా మంత్రివర్గ సమావేశాల తీర్మానాలను అందించాలని పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో దీనిపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో చర్చించి కమిషన్ కు గత ప్రభుత్వ కేబినెట్ తీర్మానాల రికార్డులను అందించాలని ఆదేశించారు. అయితే కాళేశ్వరంలో జరిగిన అక్రమాలకు నిగ్గు తేల్చాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించిన కాళేశ్వరం కమిషన్ దర్యాప్తు వేగం పెంచింది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కాళేశ్వరంతో లింకు అప్ గా ఉన్న అధికారుల్ని కమిషన్ విచారించింది. ఈ క్రమంలో ఇప్పుడే ఇప్పటికే గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ప్రభుత్వం తాజాగా కమిషన్ మూడోసారి లెటర్ రాసింది. అదేవిధంగా ఎన్నిసార్లు లేఖ రాయాలంటూ రేవంత్ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ మండిపడింది. ఈ క్రమంలో కేసీఆర్ ను దోషిగా నిరూపించాలి అనుకుంటే కాళేశ్వరం కమిషన్ వ్యవహారం వారికే బూమరాంగ్ అయ్యేలా ఉందని ప్రస్తుతం రాజకీయాల్లో నడుస్తోంది. Thank for watching.